హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు టాపిక్ ఏంటంటే మన బండి రాత్రి లోడ్ వేసుకొచ్చాం, అది ఇంకా అన్లోడ్ కాలేదు. ఎందుకు కాలేదంటే మీరే చూడండి, ఇవి కంటైనర్లు ఉన్నాయా, ఇవన్నీ ఓకే. ఈ ప్లేస్ అంతా బళ్ళు ఉండే రాత్రి అంతా, పొద్దుటే వెళ్ళింది అన్లోడ్. అలా చూస్తూ ఉండండి. మన బండి ఉన్న ప్లేస్ చూపిస్తాను, అక్కడ ఎన్ని బండ్లు ఉన్నాయి చూపిస్తాను. ఇవంతా అయ్యే ఎక్కువ మన జగ్గంపేట బళ్ళు ఉంటాయండి ఇక్కడ. ఈ కంటైనర్లన్నీ లోకల్ బళ్ళు. ఇది మన బండి ఉన్న ప్లేస్ అండి ఇది. ఇక్కడ నుంచి ఈ బళ్ళన్నీ మన జగ్గంపేట. 3 రోజులు అవుతుంది మన బండి వచ్చి, కార్ లోడ్ కాలేదు. ఈ రోజన్నా అవుతుందో లేదో చూడాలి. బండి ఇక్కడ పెట్టేసి వేరే బండి వేసుకుని లోడ్కి వెళ్ళాం. మళ్ళీ మేము రాత్రి తెచ్చాం. ఇప్పుడు మన 2 బండ్లు ఇందులోనే ఉన్నాయి ఈ లైన్లో. చూడండి, ఇవన్నీ బండ్లే, అన్లోడ్ కాలేదు. ఒక్కోటి 3 రోజులు అవుతుంది వచ్చి. రెడ్డిస్ అని పైడి భీమవరం ఇది ఫ్యాక్టరీ, శ్రీకాకుళం దగ్గర. కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నా. ఈ కంటైనర్లన్నీ అవే లోడు సీరియల్లో పెట్టారు అనమాట. ఇవన్నీ ఈ లోకల్ కంటైనర్లు. ఈ కంటైనర్ వెనకాల ఉన్నది మన బండి ఒకటి. ఇది 5657. ఇది నేను తిరిగే బండి. ఇదే 3 రోజులు అవుతుంది పెట్టి ఇక్కడ.
పాపం డ్రైవర్లకి ఏం చేయాలో అర్థం కావట్లేదు. అక్కడ తోట ఉంది, ఆ పక్కన ఆ తోటలో వంట చేసుకుని తింటున్నారు. ఇంకా లాస్ట్ ఉంటుంది మన బండి రాత్రి తెచ్చింది అయితే. దానికి 3 రోజులు పట్టిందంటే దీనికి ఎన్ని రోజులు పట్టుద్దో చూడాలి అల్లోడికి. డ్రైవర్లు అయితే చాలా ఇబ్బంది పడుతున్నారు ఇక్కడ. ఇదిగో ఈ వెనకాల బండి మనదే, రాత్రి తీసుకొచ్చింది ఇది 6337 ఈ బండి. మన వీడియో కనుక ఇప్పుడే చూస్తున్నట్టయితే please Prasad track volgo's please support. మీరు సపోర్ట్ చేయండి, మరిన్ని వీడియోస్ చేస్తాను. డ్రైవర్లు ప్లీజ్ సేఫ్ డ్రైవ్.